మహబూబాబాద్ జిల్లా బారాసలో మరోసారి వర్గ విభేదాలు బయటపడ్డాయి. మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గానికి బారస అభ్యర్థి మాలోత్ కవిత నామినేషన్ దాఖలు చేసిన తర్వాత మహబూబాబాద్ పట్టణంలోని ఎంపీ కవిత క్యాంపు కార్యాలయంలో మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గం బారస ఎన్నికల సన్నాహక సమావేశంను నిర్వహించింది. ఈ సమావేశంలోని మరోసారి బారాసలోని వర్గపోరు బయటపడింది. మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమంది తల్లిపాలు తాగి రొమ్ముగుద్దిన విధంగా ఈ లోక్సభ ఎన్నికల్లో జరగవద్దని మాట్లాడుతూ ఉండగా ఎమ్మెల్సీ రవీందర్ రావు మరియు ఆయన వర్గీయులు ఏ తల్లిపాలు తాగి రొమ్ము గుద్దింది ఎవరు అని నిలదీశారు. దీంతో కొట్టుకుందామంటే కొట్టుకుందాం, నేను రెడీ అని శంకర్ నాయక్ అనటంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఇక దీంతో ఘర్షణ చోటు చేసుకోకుండా ఎంపీ అభ్యర్థి కవిత శంకర్ నాయక్ నుంచి మైక్ తీసుకుని జై తెలంగాణ అంటూ నినాదాలు చేయడంతో వివాదం సద్దుమణిగింది. ఈ సన్నాహక సమావేశానికి రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెళ్లపల్లి రవీందర్ రావు, మాజీ ఎమ్మెల్యేలు శంకర్ నాయక్, రెడ్యా నాయక్, పెద్ది సుదర్శన్ రెడ్డి, హరిప్రియ, రేగా కాంతారావు, జెడ్పీ చైర్పర్సన్లు బిందు, బడే నాగజ్యోతులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ ఎంపీ గారు కవిత గారు నామినేషన్ వేయడం జరిగింది. వారికి మీ అందరి తరఫున హృదయపూర్వక కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, కాబట్టి దయచేసి దయచేసి ఎప్పుడై ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో కొంతమంది కావాలని పార్టీ శ్రేణులే అటు ఇటు చేశారో చేయకండి, దయచేసి చేయకండి. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దవద్దు. అందరం కలిసికట్టుగా ఉందాం, కలిసికట్టుగా ఉందాం, ముందుకు సాగుదాం అందరం ప్రతి.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాదు, ఇక్కడ మాట్లాడుతా అంటే ఇది అయితే కొట్లాడదామంటే కొట్లాడదాం, నో ప్రాబ్లం. ఇక్కడ ఎవరు చేత కాకుండా లేరు. నేను వాతావరణం బాగుంది, అందరు కలిసి కట్టుగా పోవాలి, వాళ్ళు గెలిపించాలి మన క్యాండిడేట్ అన్నావు తప్పనే చెప్పండి మీరు అందరూ. ఇవన్నీ కాదు, నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా నేను వేదిక పైన ఉన్న వాళ్ళకు ఓపిక లేకుంటే, సహనం లేకుంటే చాలా దెబ్బతింటాం. అందరం కలిసి కట్టుగా ముందుకు సాగుదాం. రాబోయే రోజులలో ఎవరి ఊర్లలో, ఎవరి మండలాలలో, ఎవరి గ్రామాలలో, ఎవరి వార్డులలో మెజార్టీ వచ్చేలాగా చూసుకుందాం. అందరు కలిసికట్టుగా ముందుకు సాగుదాం. దయచేసి దయచేసి మనము 17 ఎంపీ సీట్లలో దాదాపు 10-12 గెలిస్తే తప్పకుండా కేంద్రం దిగొస్తుంది, మనకు ముఖం తిరిగి వస్తుంది. ఇప్పటికే మన కార్యకర్తల మీద లేని పని వాళ్ళే చేసేసి కేసులు సృష్టిస్తున్నారు, కేసులు పెడుతున్నారు. కాబట్టి అలా మీరు ఎవరికి భయపడని అవసరం లేదు. మేమందరం ఉన్నాం, వేదిక పైన ఉన్న వాళ్ళ వాళ్ళు అవన్నీ చెప్పవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇవాళ ఈ నామినేషన్ చెప్పకుండా చేయకుండానే కొంత వేల మంది వచ్చారు. 1వ తారీఖు నాడు మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జైన హృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రోడ్ షో రాబోతున్నారు. మనమందరం వచ్చిన వాళ్ళమందరం మనం ఎంతో
విధ్వంసం మరి ఎట్లా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందో మనం చూస్తా ఉన్నాం. మొన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు అందరు
గత ఎన్నికలను సమీక్షించుకుంటూ
ఎన్నికలకి తర్వాత పార్లమెంట్ ఎన్నికలకి తేడా ఉంది. మనం
హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా సోదరులందరికీ నిజంగా
అనుకున్నారు తప్ప ఒక్క రూపాయి ఇవ్వాలి, ఒక వాగ్దానం చేయాలనే సోయి లేని ముఖ్యమంత్రి, సోయి లేని ఎమ్మెల్యేలను మనం గెలిపించుకున్నాం. ఇలాంటి సోయి లేని వాళ్ళు
గెలిపించే లక్ష్యంతో జై తెలంగాణ, జై కేసీఆర్. అందరికీ నమస్కారం.